Audio Jungle.
వక్ఫ్ బోర్డు ఏంది? వక్ఫ్ బోర్డు ఇప్పుడు మన ఊర్లో నిరంజన్ అన్న ఊర్లో ఉన్నాడు. ఒక మహబూబ్ ఉస్మాన్ దర్గా లేదు. అరే నాయనా నేను అని నిరంజన్ అన్న ఏమంటాడంటే, నేను ఒక ఎకరా భూమి ఇస్తా, మీరు గిరిజ కట్టుకోండి, ఒక చిన్న దర్గా కట్టుకోండి. నేను ఇది రిజిస్ట్రేషన్ లేదు, ఇది లేదు, ఇది తీసేయాలి, గుంజేయాలి అంటే కొట్లాటలు కావాలి దేశంలో. హిందూ ముస్లిం అనేది నిరంజన్ అన్న చెప్పినట్లు ఈ దేశంలో ఏమవుతుందనేది తెలిసిన తర్వాత ఇప్పుడు అంతా మా అన్నకు హమీద్ అన్నకు కూడా మంచి ఆలోచన వచ్చింది. దానికి మా దళితులు కానీ, క్రిస్టియన్ మైనార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ దానికి మళ్ళీ ఈ మీటింగే కాకుండా మళ్ళీ ఒక షార్ట్ 4-5 దినాల జిల్లాలకెళ్ళి కల్వకుర్తి మెయిన్ మెయిన్ వాళ్ళకు కూడా ఒక 5-6 మందికి తీసుకొని అక్కడ పెద్ద ఎత్తున ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మొబిలైజేషన్ ఏ విధంగా చేయాలి చెప్పినట్లు ఓన్లీ ముస్లిమ్స్ కాదు దీన్ని నిరంజన్ అన్నట్టు ముస్లిమ్స్ అయిన తర్వాత మనకి దళితుల మీద ఆల్రెడీ ఆయన నోట్లో ఉన్నది పార్లమెంట్లో బహిరంగంగా చెప్పాడు. ఇప్పుడు మనం దానికి అర్థం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దేశంలో ఈ మతోన్మాద పార్టీలు కొట్టే వరకు, తిప్పి కొట్టే వరకు వక్ఫ్ బిల్లు ఎట్లయినా మేము కాపాడతాం, దానికి ఏ విధంగా పోరాటం ఉంటుందో ఉంటుంది మాది. కానీ వాళ్ళు మాకు తోడు ఉండాలి, మేము వాళ్ళకి తోడు ఉండాలి, ఉంటే రేపు ముందుకు పోతుందని నేను ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. రేపు.